ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. వెంకటేశ్వర తండ్రి పారాయణ చేసేటప్పుడు నూట ఎనిమిది సార్లు మా ఇంటికి అవధూత గారు వచ్చారండి. నలభై ఒక్క రోజులు ఉన్నారని చెప్పానండి. ఆ పారాయణ చేసేటప్పుడు నాకు నిద్ర తూగి స్వామివారు అమ్మ ఇంకా తర్వాత అప్పుడు ఏమైందంటే అండి, ఆ పారాయణ చేసేటప్పుడు మా కోడలు వాళ్ళ అమ్మమ్మ గారండి, సొంత అమ్మమ్మే, ఆవిడ కుర్చీలో కూర్చున్న ఆవిడ పడిపోవటము, కింద పడిపోయి పాపం ఆవిడ ఇంకా లేచి నడవలేకపోవటము, మంచంలో పడిపోవటము, ఇదంతా చరిత్రలో నిద్ర తూగి నాకు కనిపించిందండి. స్వామివారు చూపించారు ఆ చరిత్ర పారాయణలో. తర్వాత ఉలిక్కిపడి నేను ఏంటిది కనిపిస్తోంది నాకని చెప్పి మళ్ళీ కళ్ళు తుడుచుకుని, నిద్రమత్తు ఎక్కువైపోయి ఏవో పిచ్చి పిచ్చి కళ్ళలాగా వస్తున్నాయేమోనని మళ్ళా నీళ్ళతో కళ్ళు తుడుచుకుని మళ్ళీ స్వామి తండ్రి నూట ఎనిమిది పారాయణ చదువుతున్నప్పుడు మళ్ళీ అలాగే వచ్చిందండి. ఆవిడ ఒక చిన్న స్టూల్ మీద కూర్చుంది. ఆయన వాళ్ళ ఆయన దగ్గర, తాతగారి దగ్గర కూర్చున్నప్పుడు ఆవిడ మాట్లాడుతూ మాట్లాడుతూ పడిపోయినట్టు మళ్ళీ స్వామివారు చూపించారు. తర్వాత మళ్ళీ ఒక రెండు రోజులు ఆగిన తర్వాత అమ్మ ఇంకా రెండు రోజులే, అమ్మ ఇంకా రెండు రోజులే అని చెప్పారండి. స్వామి నాకు చరిత్రలో చదువుతున్నప్పుడే నా బుర్రలో చెప్తారండి. అలాగా ఆ చదివేటప్పుడు మైండ్లో ఇలా నిద్ర తూలినట్టు అయిపోయి అమ్మ ఇంకా రెండు రోజులే, అమ్మ ఇంకా రెండు రోజులే అని చెప్పారు. గబిక్కిన నాకు తెలివిలోకి వచ్చాను. ఏంటా ఇలా వస్తుంది రెండు రోజులే రెండు రోజులే అని అని నేను చాలా ఆశ్చర్యపోయాను. తర్వాత సడన్గా మా ఇంట్లో ఉన్న అవధూత గారు, అమ్మ గుంటూరు వెళ్దాము మీ వాళ్ళ ఇంటికి అని మా ఇంట్లో ఉన్న అవధూత గారు అడగటము, నేను మా కోడలికి ఏంటోనమ్మా ఇలా మీ అమ్మమ్మ గారు పడిపోయినట్టు ఇంకా రెండు రోజులే అని చెప్తున్నారు, మరి ఇది ఏంటో నాకు తెలియదు, నువ్వు ఏమనుకో మాకమ్మాయి నాకు ఇలా వచ్చిందన్నాను. మా కోడలు కూడా బాగా విశ్వాసంతో నమ్ముతుందండి. అత్తయ్య గారికి ఏదొచ్చినా అవి అయిపోతే అమ్మో మా అమ్మమ్మ ఎలా ఉంటుందో అనుకుంది. తర్వాత ఈ మా ఇంట్లో ఉన్న అవధూత గారు కూడా, ఏమండి ఆయన కూడా ఇక్కడే ఉన్నారు కదా, ఒకసారి మా ఇంటికి తీసుకెళ్దామని చెప్పి అవధూత గారిని కూడా మేము గుంటూరు తీసుకెళ్ళామండి. ఇట్లా వచ్చింది కదా అని మా కోడలు భయపడిపోయింది. వెళ్ళి చూసొద్దామండి, అవధూత గారిని కూడా తీసుకెళ్దామని చెప్పి ఆయన్ని కూడా వెంబడి పెట్టి గుంటూరు తీసుకెళ్ళాము.
అది ఎందుకు తీసుకెళ్ళామంటే అండి, నిజంగా గూడా ఒక నాలుగు రోజులు గడిచిన తర్వాత వాళ్ళ అమ్మమ్మ గారు పడిపోయారండి. అలాగే కూర్చున్నావిడ స్టూలు మీద మాట్లాడుతూ నిజంగానే ఆవిడ ముందుకి బొక్కబోర్లా పడిపోయింది పాపం. ఇక పట్టం పట్టం ఆవిడ అసలు నడవలేకపోయారు. మంచంలో పడ్డారు. మాకు ఫోన్ రావటం ఇవన్నీ జరిగినాయి. మా కోడలు చాలా చాలా భయపడిపోయిందండి. మీరు ఏదైతే చెప్పారో అదే జరిగిందండి అని చెప్పి చాలా బాధపడి ఏడ్చేసింది. మన ఇంట్లో మరి స్వామివారు ఉన్నారు కదండీ అవధూత గారు, పాపం ఈయన్ని ఎవరు చూస్తారు, ఈయన్ని కూడా మనం తీసుకెళ్దాం మనతో పాటు అని చెప్పి అవధూత గారిని కూడా గుంటూరు తీసుకెళ్ళి వాళ్ళ అమ్మమ్మ గారిని చూడటానికి వెళ్ళామండి. వెళ్ళినప్పుడు అవధూత గారు ఆవిడ గదిలోకి వెళ్ళి మేమందరం కూడా ఆయన ఆవిడ చేయి పట్టుకున్నారండి. చేయి పట్టుకుని అస్సలు గడగడ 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 వణికిపోయారండి అవధూత గారు. పెద్దగా ఇంకా అరిచేసేసి ఆ గదిలో ఇంకా వన్ డే అని పెద్దగా అరిచేశారండి. ఈవిడ ఒక్కరోజు కంటే బతకదు అని చెప్పేశారండి ఆవిడ. అసలు ఆశ్చర్యపోయారు. మా అబ్బాయి కూడా వచ్చారండి. ఆయన పడిపోయారంటే అమ్మమ్మ గారిని చూడాలని. మా కోడలు, మా అబ్బాయి, నేను అందరం వెళ్ళామండి. ఇంకా ఈవిడ ఒక్కరోజు కంటే బతకదని చెప్పి ఆ భాషలో మా అబ్బాయికి కూడా చెప్పారు. మేము చాలా చాలా ఆశ్చర్యపోయామండి. నాకిక్కడ స్వామివారు పడిపోయినట్టు చూపించటం, ఇంకా రెండు రోజులే, ఇంకా రెండు రోజులే అని స్వామి హెచ్చరించటం, తర్వాత ఆవిడ పడిపోవటం, ఈ అవధూత గారు రావటం, ఒక రోజు కంటే ఆవిడ బతకదని చెప్పేసేయటం, ఇవన్నీ చాలా చాలా అద్భుతంగా జరిగినాయండి. తర్వాత ఆవిడ ఒక్కరోజు పక్క రోజున చనిపోయారు. మేము వెళ్ళిన పక్క రోజునే. చాలా చాలా ఆశ్చర్యపోయామండి. వెంకటేశాన్ తండ్రి ఇలాంటివన్నీ చెప్తుంటే ఒక్కోసారి భయం వేస్తుందండి నాకు. తర్వాత తర్వాత ఆయన చెప్పడం నేను వినటం బాగా అలవాటైపోయి భయం అనేది చుట్టుపక్కల కూడా లేకుండా పారిపోయిందండి. ఓం నారాయణ ఆది నారాయణ భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై.